ఇదేంటి నేను ఇక్కడ ఉన్నాను రాత్రి ఏం జరిగింది సంపదీసి మందులో అంతా కమిటీ అయిపోలేదు కదా ఓరి నాయను ఇది ఎవరో పడిపోయారు రాత్రి మందులో మనం ఏం లవ్ గురించి లవ్ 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 గురించి ఆయన మరీ అంత గుర్తు తెచ్చుకొని చెప్పాల్సినంత అవసరం లేదు వెళ్ళండి

అదేంటి నాయన ఎర్లీ మార్నింగ్ ఎనిమిది కూడా అవ్వలేదు అప్పుడే మందు మొదలు పెడిచావా అప్పుడేంటి రాత్రి నుండి ఆపితే కదా మమ్మీ నేను కాలేజ్ వెళ్తున్నాను నువ్వు ఇంకా టెన్త్ కూడా పాస్ అవ్వలేదు కోసం వెళ్తున్నా మమ్మీ వెళ్ళావు ఇలా మందు ఏంటా అని షడాప్ మా డాడీ కూడా నాకు ఇలా చెప్పలేదు నువ్వు చెప్తావేంటి మంచి చెప్పేవాడు ఎవడైనా నాన్నే నాయన ఓహో నువ్వు మా డాడీ ఒకటేనా చూడు బాబు శరీరం మీద ఎన్నో సగ్గడ్డలు వేస్తాయి అది మొహం మీద లేచిన కాలు మీద లేచిన నొప్పి ఒకటి బిడ్డ బిడ్డే గడ్డ గడ్డే ఈ అడ్డమైన సగ్గడ్డ గురించి నా చెప్తావు బాయ్ పిన్ని ఎన్నాళ్ళని నా గురించి ఆలోచిస్తూ బాధపడతావు ఎవరన్నా చూసి పెళ్లి చేసుకోవచ్చుగా లేదంజలి చార్మినార్కి ఎన్నిసార్లు సున్న వేసినా జనం ఒప్పుకుంటారు గాని నా తలకి ఎన్నిసార్లు రంగేసినా ఎవరు నన్ను పెళ్లి చేసుకోరు రాజేష్ డోంట్ టచ్ మై డోంట్ టచ్ మై అంజలి డోంట్ టచ్ మై ఏంటి రహస్య మంత్రాలు రహస్య మంత్రాలు ఏం లేవు సార్ అమ్మగారు ఎమ్మెల్యే భార్య సీట్ ఎట్లా వస్తుందంటే వెరీ సింపుల్ అమ్మా ఎమ్మెల్యే చచ్చిపోతే వస్తుందని చెప్పారంటే అండి చిన్న చావు సలాలు చాలు చావు ఓకే చావు ఏ పియరా వస్తున్నా సార్ పూజా

మీరందరూ బయటికి వెళ్ళండి అవుట్ అవుట్ ఎవరి బీ స్పెషల్గా చెప్పాలా ఎలా డార్లింగ్ పాప నువ్వు కష్టపడి పరీక్షలు రాస్తున్నావు కదా నీకు ఇచ్చి ఆల్ ద బెస్ట్ చెప్దామని వచ్చాను చూడు ఎన్ని గైడ్స్ తీసుకొచ్చాను ఎక్స్క్యూజ్ మీ నా పేరు ఎక్స్క్యూజ్ మీ కాదు పూజ అజయ్ నువ్వు మాత్రం అజయ్ డార్లింగ్ అంటే చాలు అవును నీకు ఎగ్జామ్స్ రాయడం వచ్చా లేకపోతే లెక్చర్ నేనే రాస్తాను ఓకే నువ్వు రాసే నువ్వు రాసే నీకు వందకి వంద మార్కులు కాదు వందకి వెయ్యి మార్కులు ఏం చేస్తా చెప్పడం మర్చిపోయాను ఐ లవ్ యు నా మాట వినండి మీరు ఎప్పుడు ఇలా కాలేజీకి రావద్దు నా వల్ల ఎవరు ఇబ్బంది పడ్డో నాకు ఇష్టం లేదు వాట్ ఓపెన్ హార్ట్ అంటే మన లవ్ అందరికీ తెలిసిపోతుందని వాళ్ళు జలసీగా ఫీల్ అవుతారని భయపడుతున్నా అయితే బయట కలుద్దాం అన్నట్టు మర్చిపోయాను నీకు పెన్ తీసుకొచ్చాను బాగా రాసుకో తీసుకో ఆల్ ద బెస్ట్ ఇప్పుడు నీవు రౌడి షిటర్ నర్సింహోమి కాదు ఎమ్మెల్యే క్యాండిడేట్ నర్సింహోమి ప్రతిపక్షం కళ్ళు అసంతృప్తి వర్గం దోళ్ళు అన్ని టైం కోసం ఎదురు చూస్తుంటాయి రెండు నెలల్లో ఎలక్షన్లు అప్పటివరకు నువ్వు గాంధీ గారి కన్నా అందంగా నవ్వుతూ తిరగాలి అంజలి ఏం చేస్తున్నావు కిచుడి నీకు ఇష్టమని నేను అడిగింది లంచ్ గురించి కాదు లవ్ గురించి ప్రేమించడానికి రెండు మనసులుంటే చాలు కానీ పెళ్ళైన అమ్మాయి ప్రేమించాలి అంటే భర్త పర్మిషన్ ఉండాలి అది ఎలాగూ జరగదు అంజలి టమాటోలు వస్తున్నా కత్తితో అంజలి నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు అది హెల్ప్ హెల్ప్ చేస్తున్నాను హెల్ప్ నువ్వు నాకు హెల్ప్ అర్వా దానికా అంటే ఎవరికి హెల్ప్ కావాలంటే వాళ్ళకి చేసి అలాగే సార్ సార్ వస్త్రాను

మ్యాగ్జిన్స్ ఏంటి ఈ మ్యాగ్జిన్ లో ఉన్న ఏ అమ్మాయిని కావాలన్నాడు సెట్ చేస్తాను కానీ నా చెల్లెలు పూజ అనుసలే సెట్ చేస్తావా నువ్వు బ్రోకర్ వా బాబోయ్ ఇన్ని రోజులు నువ్వు ఎవడో తెలియగా బాగా టెన్షన్ పడ్డాను బ్రోకర్ అని తెలిసిందిగా కొంచెం రిలాక్స్ అవుతాను నన్ను బ్రోకర్ అంటే మాటలు మర్చిపోతున్నావు నీ చేతులు రక్తం అట్టకూడదు నువ్వు ఎమ్మెల్యే కాగారా లిస్టులో ఫస్ట్ పేరు వీడిదే అసలు వీడు మాట్లాడితే గంధస్తాడు పూజ అంటాడు చెల్లి అంటాడు వదిలే అంటాడు వీడి నన్ను ఇంకెవడు అనుకుని కన్ఫ్యూజ్ అయిపోయినట్టున్నాడు వీడు నాకు ఇష్టం ఉండదు అని తెలుసు కదా నీ బర్త్డే రోజు కోసే కేక్ అంటే మాకు చాలా ఇష్టం ఏంటండి ఓ తీసుకొచ్చారంటే వీళ్ళు నీకు ముందే తెలుసా తెలుసా ఏంటి మెంటల్ ఫ్యామిలీ బాబు నా దగ్గరకు వచ్చి ఎలా బిహేవ్ చేస్తారో చూడు సడన్ గా ఎలా వచ్చావేంటి సర్ప్రైజ్ చేద్దామనా బర్త్డే కేక్ ఆర్డర్ ఇద్దాం అండి

పర్వాలేదా ఇదే నా రూమ్ ఎలా ఉంది నైస్ నాకెందుకు చూపిస్తున్నారు ఓహో చూపించలేదని ఇదే వాడు రూమ్ చూడు సామాన్ షాప్ లాగా ఎలా పెట్టుకున్నాడు ఇంట్లో అందరూ నీట్ గా ఉంటాం వాడు ఒక్కడ తప్పి మీరే మార్చాలి అవును ఆ వెంకటప్ప నాయుడు కూడా అంతే ఇంకెవరు నా మగుడే ఆయన ఉండేటప్పుడు ఈ గదిలోకి ఎవరిని రాళ్ళు ఇచ్చేవాడు కాదు వీడు కూడా అంతే వీడెవడు ఇంకెవడు నా కొడుకు సర్నే అట్టయ్యా ఏం తీసుకుంటావు పూజ కేక్ ఇవ్వడా ఆంటీ టైం అవుతుంది నేను కేక్ తర్వాత నేను నీ కాఫీ తీసుకొస్తా పెట్రోల్ అయిపోయింది ఆగండే వాడు వస్తాడు ఉండండి బాదేమే బాబూ హలో హలో అన్నయ్య ఎక్కడున్నావురా నేనా తిరుమల తిరుపతి దేవస్థానంలో అత్యంత ఎక్కువైపోయిందని చీఫ్ మినిస్టర్ తోను సుబ్బరామ రెడ్డి గారితో మాట్లాడడానికి వెళ్తున్నా నీకెందుకే నేను ఎక్కడున్నాను అరే తను వచ్చింద్రా వస్తే కూర్చోబెట్టి కేక్ తినిపించు నాకెందుకు ఫోన్ చేస్తాను ఫోన్ మాట్లాడే సెన్సే తెలీదు నువ్వేం నువ్వేమనుకోకు వాడు కొంచెం బలి పెక్కులే ఆ విషయం తెలిసే ఉంటుందిలే ఇదిగో కేక్ రెడీ థాంక్యూ ఇలా ముక్కు ముక్కలుగా ఎందుకో ఒకేసారి ముక్కు పిండి మరీ అసలు చేసుకుంటా లే సరే వస్తానా బాయ్ మొత్తానికి నా కల నెరవేరిందే ఇన్నాళ్ళకి మీ అమ్మాయి శుభ్రమణి పని చేసిండు కోడల పిల్ల సూపరు ఆయనకి చెల్లెలంటే ప్రాణం అవునా అరేంజ్మెంట్స్ అన్ని చాలా బాగా చేశారు అవును అమ్మాయి ఎక్కడ ఉంది ఆ తను ఇక్కడే ఇదిగో వచ్చేసింది అమ్మ బర్త్డే పెట్టుకుని ఎక్కడికి వెళ్ళావు కేక్ తెద్దామని హ్యాపీ బర్త్డే పూజ థ్యాంక్ యూ ఆ కేక్ తీసుకెళ్ళి పెట్టండి అక్కడ యు ఆర్ సో బ్యూటిఫుల్ థ్యాంక్ యూ యు రెడీ అవమా హ్ నా వెళ్ళు ఇప్పుడే వస్తానండి రండి కేక్ అరేంజ్ చేద్దాం అన్న వద్దరా కేక్ లేకుండానే బర్త్డే చేద్దాం అన్న బుల్లెట్ లేకుండా గర్నీకి అన్న కేకులు లేకుండా బర్త్డేక్ వ్యాల్యూ హానా సహాయం దర్రా హనా కేక్ చూడొద్దని చెప్పారు కదర్నా ఓహ్ నరసింహం ఇక్కడ నీరు అలా తీసేస్తున్నాడేంటి ఏంటి బాబు కేక్ నల్ల నాకేసే అదే లేదు బాబు మీరు హోమ్ మినిస్టర్ గారు ఉన్నారు కదా అదికి సెక్యూరిటీ పర్పస్ గా అని నాకు ట్రస్ట్ చేశారు కదన్నా నువ్వు సూపర్ బాబా ఇంత తొందరగా ఇంత మంచి సంబంధం దొరుకుతుంది అనుకోండి మొత్తానికి మా అమ్మాయి అదృష్టవంతురాలు ఆ మాటకొస్తే మా అబ్బాయి అదృష్టవంతుడే ఇప్పుడే వస్తాను మా అబ్బాయి కొంచెం మొహమాటస్తుడు మరీ సిగ్ ఎక్కువ అది అదృష్టం ఇలాండి నా రెండో కొడుకున్నాడు మహాస్పీడు కానీ దేనికి పనికిరాడు ఇదిగో ఇది ఒక ఫంక్షన్ కదా స్వీట్స్ మర్చిపోయాడు ఇప్పుడు దేవడానికి వెళ్ళాడు ఏంటి ముహూర్తాలు కూడా పెట్టేస్తున్నారు హ్యాపీ అయినా మనం ప్రేమించుకొని పెళ్లి చేసుకుంటున్నామో ఇంట్లో వాళ్ళకి తెలిస్తే పెళ్ళయ్ మనమే చెప్పేద్దాంలే అంత కష్టపడక్కర్లేదు అమ్మా ఏంటి నాన్న హుషాల బావగారు మనకు తెలియకుండా ఎంత పెద్ద లవుస్కాని నడుపుతున్నారో నీ అన్నీ అనుకున్నాను నువ్వు వాడుకునే పెద్ద బుద్ధివే ఎవరా మీరు ఏంటి దౌర్జన్యం మీ మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తాను పూజ కెక్కిచ్చింది ఎవరు నేను రొట్టి ముక్కలు అమ్ముకుని నీ కొడుక్కి నా చెల్లి కావాలరా ఎవడరా నువ్వు ఈ ఇంటికి కాబోయే అల్లు పెళ్లి చేసుకుంటే పెళ్లి రోజే చేస్తావు నా కొడక తీసుకెళ్ళండి రే బేకరీ నీ కొడుకుతో చెప్పు నేను ఎవరికైనా ఒకసారి ఛాన్స్ ఇస్తాను కానీ వాడు చాలా సార్లు ఛాన్స్ ఇచ్చాను ఈ నరసింహతో పెట్టుకుంటే నామ రూపం లేకుండా చేస్తాను ఇంకోసారి నా చెల్లి వైపే కాదు చెప్పు వైపు చూసిన చంపేస్తాను ఏంటండి ఈడొచ్చిన వచ్చిన ఆడపిల్ల మీద చేసుకుంటారేంటండి ఏంటండి నాకు తెలియకుండా చేసిన తర్వాత తెలిసింది ఈ వచ్చిందని చంపేస్తాను ఊరుకోండి ఎంత చేశానండి అని నేనే అవి చూసుకున్నాను చిన్నప్పుడు అడుగున్నాను బొమ్మలు తీసుకుంటే నవ్వుతోనే బట్టలు ఇప్పుడు నేను అడుగుకుండానే మంచి మొగ్గు తీసుకుందాం నన్నే నవ్వులు చేసే నువ్వు తప్పు చేసిన రోజు కంట్రోల్ చేసిన నాకు ఈ ప్రాబ్లం వచ్చేది కాదు కానీ నువ్వే అంత తెలుసుకుంటావనుకున్నాను తోడబుట్టిన దాని మీద ఒకే రక్తం అనుకున్నాను కానీ వయసు రాగా నా రక్తం ఇలా బజాలునప్పటి ఎవరు పడితే వాడితో తిరుగుతుంది అనుకోలేదు ఒక్కసారి నా మాట వినాండయ్యా చప్పటికే నీ మీద నమ్మకం చచ్చిపోయింది అది నేను చంపేద్ద తేవద్దు పో పో్రా బాబాయ్ బాబాయ్ చిన్న ఏమైంది తాతయ్యని ఎవరు వచ్చి కొట్టారు నానా ఏమైంది అసలు చేతులారా పెళ్లి పెళ్లి చెడగొడతాం అనుకోలేదురా తండ్రిలా కాక ఒక ఫ్రెండ్లా పెంచారని చాలా గర్వపడేవాడి నువ్వు ఏదైనా తప్పు చేస్తే

मन कदर से बोमर चल लूँ अब तो राम।